Hi, hello, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు నేను చేయబోయే రెసిపీ సామల శనగపప్పు పరమాన్నం. ఇది ఎంతో డిఫరెంట్గా టేస్టీగా ఉండే ఒక డిఫరెంట్ స్వీట్ రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. నానబెట్టుకున్న శనగపప్పు 1 కప్పు, అరకప్పు సామలు, నెయ్యి, 2 కప్పుల బెల్లం, డ్రై ఫ్రూట్స్, ఇలాచి. ఇప్పుడు శనగపప్పుని కుక్కర్లో వేసుకొని సగం ఉడికేంత వరకు కుక్కర్లో ఉడికించాలి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలో 1 గ్లాస్ నీళ్లు పోసుకొని సగం ఉడికించిన శనగపప్పుని వేసి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. శనగపప్పుని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగే ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అయితే టేస్ట్ అంత బాగుండదు. ఇప్పుడు 2 కప్పుల బెల్లం కూడా వేసి అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ముందుగానే నానబెట్టుకున్న సామలని మిక్సీ జార్లో వేసి మరీ మెత్తగా కాకుండా రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకొని శనగపప్పుతో పాటు కలిపేసుకోవాలి. సామలు వేసిన తర్వాత పరమాన్నం గట్టిపడుతుంది కాబట్టి ఒక గ్లాసు లేదా గ్లాసున్నర నీళ్లు పోసుకొని అడుగు అంటకుండా ఉండలు కట్టకుండా బాగా గరిటెతో తిప్పుకోవాలి. మీ దగ్గర సామలు లేకపోతే వేరే ఏ చిరుధాన్యమైనా వాడుకోవచ్చు, లేదా బియ్యమైనా ఒక అరగంట పాటు నానబెట్టుకొని ఇలాగే మిక్సీ పట్టుకొని కలుపుకోవాలి. సామలు వేసిన తర్వాత దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్ల నెయ్యి వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అందులోనే కాస్త ఇలాచీ కూడా వేసి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా గరిటెతో తిప్పుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దించే ముందు కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసి దించేసి గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి తురుము వేసుకొని కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన హెల్తీ అయిన పరమాన్నం రెడీ. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please like, share and subscribe to our channel Radha Madhu Recipes. Thank you for watching.